ఓం శ్రీమాత్రే నమః. నాలుగు వందల ఎకరాల అటవీ విధ్వంసం భవిష్యత్తుకు ప్రమాదమే కదా. ప్రకృతి సృష్టికి మూలమైనది, శాశ్వతమైనది. మనం బ్రతికితే అరవై ఏళ్ళు బ్రతుకుతాం. ఈ అరవై ఏళ్ళ జీవితానికి అభివృద్ధి అని మన తర్వాత తరాలకి లేకుండా చేయటం కరెక్టే అంటారా? మనం ఇప్పటికే చాలా కోల్పోయాం. దానివల్ల ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను చూస్తున్నాం. ప్రకృతి నుండే ఆ పంచమహాభూతాలు అయిన భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం ఏర్పడతాయి. ఆ పంచభూతాల శక్తి రూపాలే దుర్గా, రాధ, లక్ష్మి, సరస్వతి, సావిత్రి. ప్రకృతి అంశారూపాలుగా మనకి ఈ పంచభూతాల ద్వారా మనకి కావలసిన వాటినన్నింటినీ అందిస్తున్నారు. అయితే అంతటి ప్రకృతికి, ఈ సృష్టికి ప్రధాన కారణం ఎవరు అంటే ఆదిపరాశక్తి. ఆ ఆదిపరాశక్తియే ప్రకృతి. ఆ ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే కదా. అసలు ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్లో అలా జరగటం చాలా బాధాకరం. ముఖ్యంగా అక్కడ జీవరాశి లేదు అనడం అసలు ఎలా అన్నారో కూడా తెలియట్లేదు. అక్కడ చదివే వాళ్ళకి ఆ మాత్రం తెలియదా? ఎన్నో నెమలులు, జింకలు, ఇంకెంతో జీవరాశి ఉంటుంది అక్కడ. ఎంతో అందంగా ఉంటుంది. అటువంటి హైదరాబాద్లో అలా నాలుగు వందల ఎకరాలను ధ్వంసం చేయటం, అది ఒక డెవలప్మెంట్కి అనడం సమంజసమే అంటారా? మీరు ఆ వీడియోలు చూసారో లేదో తెలియదు కానీ లేకపోతే ఒక్కసారి చూడండి. ఆ జింకలు దిక్కుతోచక పరుగులు పెడుతున్నాయి. అక్కడ నెమలులు మనం చూస్తే ఎంతో మైమరిచిపోతాం కదా. అంతటి అందమైన నెమలులు కూడా బాధతో, భయంతో అరుస్తూ ఉన్నాయి. వాటి నివాసాన్ని కోల్పోయి ఎక్కడికి వెళ్ళాలో తెలియక పరుగులు పెడుతూ ఉన్నాయి. అవన్నీ చూస్తుంటే, వాటి ఆర్తనాదాలు వింటుంటే గుండె తరుక్కుపోతుందన్నమాట. ప్రకృతిని మనం వీలైతే కాపాడుకోవాలి. చెట్లను నరికి జీవరాశిని బాధపెట్టి చేసే ఏ డెవలప్మెంట్ అయినా సరే వ్యర్థమే. అసలు చెట్లు నరకటం వల్ల జీవరాశులకి, పర్యావరణానికి, మానవులకి కలిగే నష్టం ఎంతని చెప్పగలం? జంతువులు వాటి నివాసాలను కోల్పోతాయి, దిక్కులేనివి అవుతాయి, గాలి కాలుష్యం పెరిగిపోతుంది. హైదరాబాద్ లాంటి సిటీలో ప్రకృతిని వీలైనంత కాపాడుకోవాలి. వరదలు, నేలకోత ఎన్నో జరుగుతాయి. ఎక్కడైనా ఎప్పుడైనా మన బాధ్యత తప్పకుండా ఉండాలి. ప్రకృతిని మనం వీలైనంత పరిరక్షించుకోవాలి. ఎవరికి తెలియదు చెప్పండి, చెట్లు నరకటం వల్ల ఆ చెట్లు లేకపోతే అసలు స్వచ్ఛమైన గాలి ఎక్కడుంటుంది? గాలిలో ఆక్సిజన్ తగ్గిపోతుంది. ఆక్సిజన్ తగ్గింది అంటే పొల్యూషన్ పెరుగుతుంది. మనం విడుదల చేసే వ్యర్థ పదార్థం కార్బన్ డయాక్సైడ్, దాన్ని చెట్లు తీసుకుంటాయి. మనకి కావలసిన ఆక్సిజన్ని అది ఇస్తుంది. ఇది అందరికీ తెలుసు, మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటూ ఉంటాము. ఇలా చెట్లను నరికేయటం వల్ల గ్లోబల్ వార్మింగ్, వాతావరణంలో మార్పులు ఇవన్నీ జరుగుతాయి. మనకెందుకులే అని వదిలేస్తే కనుక మీరు Aditya three sixty nine cinema చూసే ఉంటారు, బాలకృష్ణ సినిమా. అందులో మనకి ముందు ముందు తరాలకి ఏం జరుగుతుంది, ఎలా ఉంటుందని చెప్పి ఒకటి ఉంటుందన్నమాట సినిమా లాస్ట్లో అనుకుంటా, వాళ్ళకి ఒక ప్రొటెక్షన్ అనేది ఉంటుంది శరీరం మీద. వాళ్ళు కనుక అది లేకుండా కనుక ఉంటే వాళ్ళకి చర్మం మీద చిన్న చిన్న పొక్కుల కింద వచ్చేస్తాయి అన్నమాట. అంత కలుషితం అయిపోయింది అని చెప్పటానికి నిదర్శనంగా అలా చూపించారు. అంటే అక్కడ ఏంటి, ఒక స్వచ్ఛమైన గాలి లేదు, దానివల్ల అలా జరిగిందనమాట. అందుకే మనము వీలైతే పర్యావరణాన్ని కాపాడుకోవాలి తప్ప దాన్ని బాధ పెట్టకూడదు. ఇలా మనం చెట్లను నరికేస్తే కనుక వర్షపు నీరు నేలలోకి ఇంకిపోదు, దానివల్ల వరదలు వస్తాయి, భూగర్భ జలాలు తగ్గిపోతాయి. చెట్లు వాటంతటవే ఆకులు కొమ్మలు రాల్చటం వల్ల నేల సారం పెరుగుతుంది. చెట్లే లేకపోతే నేల కోతకు గురవుతుంది. ఇక మానవులకి కలిగే నష్టం అంటారా? మానవునికి ముఖ్యమైనది ఆరోగ్యం. ఈ పొల్యూషన్ అంటే గాలి కలుషితం, దానివల్ల వచ్చే వ్యాధులు, శ్వాసకోశ, చర్మ వ్యాధులు ఇంకా ఎన్నో వస్తాయి. ప్రకృతిని మనం ఏడిపించి బాధ పెట్టి మనం ఎదగటానికి కారణమవుతాయి అంటే అది సరైన పద్ధతేనా? కాదు కదా. ఆ మూగజీవుల ఆర్తనాదాలను వినైనా సరే ప్రభుత్వం వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకోవాలి అని కోరుకుందాము. మనకెందుకులే ఎక్కడో హైదరాబాద్లో అనుకుంటే తప్పు. ప్రకృతిని మనం చాలా గౌరవించాలి. దానిని మనం ఒక్క శాతం ప్రేమిస్తే మనల్ని అది వంద శాతం ప్రేమిస్తుంది. దానివల్ల మనకు లాభమే తప్ప నష్టం కలగదు. దానివల్ల వచ్చే లాభం, ఆనందం, ఆయుష్ ఇవన్నీ మనం తీసుకోవాలి అంటే చెట్లను పెంచుకోవాలి, మరిన్ని చెట్లను నాటాలి, అటవీ సంరక్షణపై అవగాహన పెంచుకోవాలి. ప్రకృతి మనకు ఉన్న వరం, దానిని మనం కాపాడుకుందాం. ఇప్పుడు మనం దానిని కాపాడుకుంటేనే భవిష్యత్తు తరాలకి అందచేయగలం. ఇంతవరకు చూశారు కదా, ఈ వీడియో మరికొంతమందికి చేరటానికి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలానే లైక్ కూడా చేయండి. ఓం శ్రీమాత్రే నమః.